Hello, అందరికీ నమస్తే. RLR TV వీక్షకులకు ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అయితే ఇప్పుడు మనం చర్చించుకునే అంశం ఏంటంటే, రేపు ఫిబ్రవరి పద్నాలుగున జరగబోయేటటువంటి వ్యాలంటైన్స్ డేకు సంబంధించిన అంశాన్ని మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రపంచవ్యాప్తంగా ప్రేమికులందరూ కూడా చాలా ఉత్సాహంగా ప్రేమికుల జో రోజునైతే జరుపుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. గత సంవత్సరాల నుంచి కొనసాగుతూనే ఉంది ఆ ప్రక్రియ. అయితే ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, అదే మన ఇండియాకు వచ్చేసరికి ప్రేమికుల రోజుకు ప్రాముఖ్యత ఇవ్వాలనా లేదా ఆ రోజు జరిగినటువంటి ఫిబ్రవరి పద్నాలుగులో జరిగినటువంటి ఒక పెద్ద దుర్ఘటనకు సంబంధించిన అంశం పైన బ్లాక్ డే విధించుకోవాలా అనే అంశాన్ని కూడా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అదే ఫిబ్రవరి పద్నాలుగున రెండు వేల పంతొమ్మిదిన జైషే మహమ్మద్కు సంబంధించిన ఉగ్రవాద సంస్థ మన భారత ఆర్మీకి సంబంధించి నలభై మంది జవాన్లను పొట్టన పెట్టుకోవడం జరిగింది. దీనికి ప్రతీకారంగా జైషే మహమ్మద్కు సంబంధించి పాకిస్తాన్లో బాలాకోట్లో ఉన్నటువంటి శిక్షణా శిబిరాలు ఏవైతే ఉన్నాయో ఉగ్రవాదులకు సంబంధించి వాటన్నింటి మీద కూడా వైమానిక దాడులు కూడా మన భారత్ చేయడం జరిగింది. ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖున ఈ వైమానిక దాడుల్లో భాగంగా మిరేజ్ టూ థౌజండ్ స్పైస్ జెట్ని యూజ్ చేసి స్పైస్ టూ థౌజండ్ ప్రిసిషన్ లోడెడ్ బాంబ్స్ని ఆ ఉగ్రవాద సంస్థల మీద అటాక్ చేయడం జరిగింది. అయితే దీనికి ప్రతీకారంగా పాకిస్తాన్ ప్రతిదాడి చేసే క్రమంలో మన భారత్కు సంబంధించినటువంటి కమాండర్ అభినందన్ వర్ధమాన్ యొక్క మిగ్ ట్వంటీ వన్ విమానం అనేది పాకిస్తాన్ భూభాగంలో కుప్పకూలడం జరిగింది. అక్కడ ఈ అభినందన్ పాకిస్తాన్ సైన్యానికి పట్టుబడడం జరిగింది. చర్చల్లో భాగంగా భారత్కు పాకిస్తాన్కు చర్చల్లో భాగంగా మార్చి ఒకటో తారీఖున అభినందన్ని భారత్కు అప్పగించడం కూడా జరిగింది. ఈ క్రమంలో భారత్కు పాకిస్తాన్కు తీవ్రమైనటువంటి ఉద్రిక్త వాతావరణంలో సత్సంబంధాలు అనేవి చాలా వరకు క్షీణించినాయి అని చెప్పవచ్చు రెండు వేల పంతొమ్మిది తర్వాత. ఎంతలా అంటే ప్రతి సగటు భారతీయుడికి కూడా రక్తం మరిగే విధంగా ఆ, జరిగినటువంటి ఘటన అని చెప్పవచ్చు పుల్వామా దాడి. ఈ దాడిలో భాగంగా పాకిస్తాన్ ప్రతిసారి కూడా ఉగ్రవాదులను ప్రేరేపిస్తుంది, ఉగ్రవాదులకు స్థావరాలు కల్పిస్తుంది అనే అంశాన్ని అంతర్జాతీయంగా కూడా చర్చలు రావడం జరిగింది. అంతర్జాతీయ ఒత్తిడి కూడా పాకిస్తాన్ మీద రావడంతో కొంచెం సద్దుమణిగిందని చెప్పవచ్చు. దీనికంటే ముందు కూడా రెండు వేల పదహారవ సంవత్సరంలో ఉరి ఘటనలో పదిహేడు మంది జవాన్లను పొట్టన పెట్టుకోవడం జరిగింది పాకిస్తాన్కు చెందినటువంటి ఉగ్రవాద సంస్థలు. అయితే దానికి ప్రతీకారంగా కూడా వెంటనే సెప్టెంబర్ నెలలో రెండు వేల పదహారో సంవత్సరంలో మన భారత్ వెంటనే ఆర్మీతోని ఎల్ఓసిని దాటి కూడా దాడులు చేయడం జరిగింది. ఆ దాడులలో ఉగ్రవాద సంస్థల మీద కొన్ని చాలా శక్తివంతంగా పనిచేయడం జరిగింది మన యొక్క సైన్యం. ఇంతటి విపత్కర పరిస్థితులలో ఫిబ్రవరి పద్నాలుగున ప్రేమికుల రోజు జరపాలనా లేదా నలభై మంది జవాన్ల యొక్క మరణానికి కారణమైనటువంటి ఉగ్రవాద సంస్థలకు వ్యతిరేకంగా, పాకిస్తాన్కు వ్యతిరేకంగా మనం బ్లాక్ డే జరపాలనా అనే అంశాన్ని ప్రతి భారతీయునిగా మీరే ఆలోచించుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఈ అంశం మీద ఖచ్చితంగా చర్చించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే భవిష్యత్తులో ఈ ఉగ్రవాద సంస్థలు పెట్టరేగినచో చాలా ప్రమాదాలు వాటిల్లే అవకాశం ఉంది. కాబట్టి మన ఈ అఖండ భారతదేశాన్ని ముక్కలు చేయాలనే దృఢ సంకల్పంతో ఎన్నో రకాల ఉగ్రవాద సంస్థలు ప్రయత్నిస్తూనే ఉన్నాయి. వాటన్నింటిని కూడా తిప్పికొట్టే ప్రయత్నం చేస్తూ భారత ప్రభుత్వం చాలా ముందుకెళ్తున్నదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. దీనికి సంబంధించి బ్యాలెన్స్ డే జరుపుకోవాలనా లేదా ఫిబ్రవరి ఫోర్టీన్త్ బ్లాక్ డే జరపాలనా అనే అంశాన్ని కూడా మీరు కామెంట్ బాక్స్లో పొందుపరిచే ప్రయత్నం చేయండి. చూస్తూనే ఉండండి ఆర్ఎల్ఆర్ టీవీని. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ యొక్క సపోర్టు ఈ విధంగా ఇంకా ఉంటే మున్ముందు ఇంకా మంచి మంచి వీడియోలుతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.